Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నకిలీ పింఛన్లు తొలగింపుకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. గతం గతంలో వైసీపీ ప్రభుత్వంలో చాలామంది అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఆరోపణలున్నాయి. వాటన్నిటిపై విచారణ జరిపి పూర్తిగా నకిలీ పింఛన్లు ఉంటే తొలగించే దిశగా అడుగులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుంది. ఎందుకంటే గతంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఎప్పుడైనా ఆయా మండలాల్లో ఉన్న రాజకీయ నాయకుల ప్రభావం వలన అనర్హులుగా ఉండేవారికి పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్న నాయకుల మాటలు ఆ మండల అధికారులు కొంతమేరకు వినే అవకాశం ఉంటుంది కాబట్టి అనర్హులు కూడా పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటినన్నిటినీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అలాగే నిజంగా పింఛన్లు విధి విధానాలపై అర్హులైన వారికి అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి, అనర్హులను తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఐదు మంది మంత్రులతో సబ్ కమిటీ కూడా వేయాలనే నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది మంచి నిర్ణయంగా భావించవచ్చు. ఎందుకంటే అనర్హులకు పింఛన్లు రావడం కంటే అర్హులుగా ఉన్నవారికి పింఛన్లు ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే కొంతమంది అనర్హులకు ఈజీగా పింఛన్లు వస్తుంటాయి. కానీ కొంతమంది అర్హులుగా ఉండి కూడా వారికి వాళ్ళు ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా సమయానికి పింఛన్లు మంజూరు కాక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి ఖచ్చితంగా పింఛన్లు అందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పింఛన్ల వల్ల ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పింఛన్లు ఎక్కువ శాతం పెంచింది. ఆ పింఛన్ల రూపంలో ఇప్పుడు వృద్ధులు కొంతవరకు చాలా వరకు వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన వారికి పింఛన్లు పంపిణీ చేయడానికి నిర్ణయం తీసుకోవడంతో పాటు అనర్హులను తొలగించడానికి కూడా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచి విషయంగా భావించవచ్చు. ఎవరికైనా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఎవరు సీఎంగా ఉన్నా అర్హులకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందవలసిన బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందించే దిశగా అడుగులు వేసి అనర్హులను కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంటుంది. మరి రాబోయే రోజుల్లో ఈ పింఛన్ల విషయం విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో త్వరలోనే తెలుస్తుంది. అనర్హులకు పింఛన్లు తొలగించే విషయం ప్రభుత్వం ఎంత సీరియస్గా ముందుకు తీసుకువెళ్తుంది, అర్హులకు త్వరితగతిన పింఛన్లు మంజూరు చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అన్న విషయాలు త్వరలోనే తెలుస్తాయి.